వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని భానుజీపేట పీహెచ్సీ సెంటర్లో రోగులను చూసుకోవడానికి డాక్టర్లు లేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నట్టు రోగులు మాట్లాడుతూ ఉదయం వచ్చి సంతకం పెట్టారంటే చాలు, ఒక గంట రెండు గంటలు ఉండిపోతారు. కొంతమంది డాక్టర్లు నాలుగు రోజులకు ఒకసారి సంతకం పెడతారు. రోగులకు బీపీ, షుగర్, జ్వరం వచ్చినా కూడా మాత్రలు ఇచ్చేవారే కరువయ్యారు. ఈ ఆసుపత్రిలో పద్దెనిమిది మంది స్టాఫ్, పద్దెనిమిది మంది ఎన్ఎంలు ఉంటారని, ఇక ఈ ఆసుపత్రిలో supervisor Ramalingam, lab technician Naveen, staff nurse Harichandana తప్ప ఎవరూ ఉండరు. ఇప్పటికైనా ఈ పెద్ద ఆసుపత్రిపై న్యాయం చేయాలని రోగులకు కోరుతున్నారు.
ఇక్కడ వరకు ఎవ్వరు లేరు ఒక వేరే.
ఎంత నాన్న టైం ఎంత?
Ten forty ten forty.
Ten ten forty. Doctor రాలే కదా ఇంకా?
స్టాఫ్
స్టాఫ్ కూడా ఎవ్వరు లేనట్టున్నారు కదా,
ఇంకా రాలేదు సార్.
ఇంకా రాలే. అంటే అసలు వస్తారా రారా వీళ్ళు?
వస్తారు.
అంటే ఎంత టైం అవుతుంది? ఈ టైం కూడా లేకపోతే హాస్పిటల్ ఒక్కరు కూడా లేదు.
రోజు రోజు.
రోజు ఇదే కథ. బానైపేట పిహెచ్సి అంటే ఇట్నే ఉంటుందా? సంతకాలు పెట్టిపోయి మరి వచ్చేమన్నా?
లేదు సార్, ఇంకా రాలేదు.
ఇంకా రాలే. టెన్ ఫార్టీ అయినా కూడా రాలే. ఎంతమంది ఉన్నారమ్మా స్టాఫ్ ఇక్కడ?
ఇక్కడ ఎయిట్ మెంబర్స్
ఎయిట్ నెంబర్స్లో ఒక్కదాని ఉన్నావు ఇప్పుడు, మిగతా వాళ్ళు ఇవ్వలేరు, అందరూ డుమ్మా.
వస్తారు సార్, ఇంకా రాలేదు.
అంటే టైం దాటినా కానీ ఇంకా రాలేదు. ఏ టైంకి రావాలి అసలు యాక్చువల్ డ్యూటీ?
నైన్ వరకు.
ఇప్పుడు ఎంత అవుతుంది? టెన్ ఫార్టీ అంటే ఇంతవరకు రాలే.
పోయినాం అనుకో, వాళ్ళు మంచిగా టిఫిన్ చేస్తాను ఆగు, అన్నం ఆగు, మంచిగా అంటారు, కూర్చోమంటారు. రాగానే మేము రావాలమ్మా అంటారు. ఇద్దరు అంటే ఒక ఈరని అడిగి ఒకసారి, నువ్వు ఉండు వదిలాను కానీ నేను ఎందుకు చదువుకున్నా. ఇక దాఖలా గోళీ షుగర్ గోళీ ఇవ్వంటే ఈ గోళీ డోసు తక్కువ ఉన్నది, ఆ డోసు నీకు రాదమ్మా అన్న. రెండు సార్లు పోయి మూడు సార్లు పోయినా పాప కోల మొడ మాత్రం రా రా అన్నది ఒకసారి. ఇక పోచు లేదు, చేసి లేదు, ఇట్లా ఇక పరిచయం చేసి లేదు, ఆ మందులు ఇచ్చి లేదు. వాళ్ళు వచ్చిరంటే వచ్చిర్రు, పోయినంటే పోయింది.
మరి గ్లూకోజ్ గిట్ట ఎప్పుడైనా పెడతారా?
ఏ గ్లూకోజ్ ఇక పాడా
నా పేరు కుమరయ్య. డాక్టర్లు టైం ప్రకారం రారు. వాళ్ళ బుద్ధి పుట్టినప్పుడే వస్తారు.
గోళీలు ఇయ్యన్న లేవన్నారు.
ఇలా వీడు ఉన్నారు కదా కొంచెం మాట్లాడు.
మీరు లక్షల సమేత దవాఖాన కడితే మీరు ఇద్దరు వచ్చింది మేడాలు అంటే మీ వాళ్ళు ఇద్దరు ఒక రసీదు ఉన్నాడు, ఇద్దరు మేడాలు అన్నారు. గోళీలు అంటే ఏదో రకరకాల గోళీలు ఇస్తారు వాళ్ళు.
డాక్టర్ లేడు.
డాక్టర్లే డాక్టర్ డాక్టర్ నెలకు ఒక్కసారి వస్తాడు, గంట ఉంటాడు, ఆడబడతాడు, గంట ఉంటలేడు డాక్టర్.
ఓకే. రైట్.